హాయ్ అండి, శారీల బ్లౌజ్ పైన లైనింగ్ క్లాత్ వేసి వెనుక భాగం, ముందు భాగం, హ్యాండ్స్, క్రాస్ బెల్ట్ అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇలా వెనుక భాగం కట్ చేయాలి. కొంచెం క్లాత్ ఎక్కువ ఎక్కువ ఉంచుకుంటేనే కట్ చేసుకోండి. ఎక్కువ ఉంచుకొని కట్ చేసుకుంటేనే మనకు కుట్టేటప్పుడు ఈజీ ఉంటుంది. క్లాత్ కొంచెం అటు ఇటు జరిగినా, కొంచెం కొన్ని సాగే క్లాతులు ఉంటాయండి. సాగే క్లాత్ మనం కుట్టేటప్పుడు సన్నం క్లాతులు ఉంటాయి చూడండి. సన్నం క్లాతులు మనం కుట్టేటప్పుడు కొంచెం అటు ఇటు కదులుతాయి. అటు ఇటు కదిలినా కానీ మనం ఇట్లా ఎక్కువ ఉంచుకుంటాం చూడు, క్లాత్ కట్ చేసేటప్పుడు ఎక్కువ ఉంచుకుంటే కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసి కొంచెం క్లాత్ అటు ఇటు సెట్ చేసి కుట్టచ్చు. అయితే మనకు ప్రాబ్లం ఏం కాదు, నీట్గా వస్తుంది కుట్టుడు. కుట్టేటప్పుడు అడ్జస్ట్ చేసి కుట్టాలి కుట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.